महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
ఐటీడీఏ పంతొమ్మిది వందల సారీ రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసిన పిఓ, రెగ్యులర్ పిఓ లేకపోవడం, ఏపీఓ లేకపోవడం, మనకున్నటువంటి అనేక సమస్యలు గత పది సంవత్సరాల నుండి అలాగే ఉండిపోవడం వల్ల చెంచులు ఎవరికి సమస్య చెప్పుకోవాలనో ఎవరికి చెప్
ఇప్పుడు కూడా మనం మీ డిఎఫ్ఓ గారితో మాట్లాడాం.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు విచ్చేసినటువంటి మండల
మేడం మేడం చేయి చేయి.
నాయకులకు స్వాగతము.
Sir sir sir.
అనసూయ సీతక్క గారికి ప్రత్యేక స్వాగతం. వారు కూడా స్టేజ్ మీద కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా శ్రీ అదేవిధంగా గౌరవనీయులు శ్రీ ప్రతాప్ గారు డిప్యూటీ రాష్ట్ర నాయకులు శివసేన రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇంకా ఉన్నారా?
అంటే అంతరించిపోతున్నటువంటి జాతులలో మరి సెంచు జాతి తొందరగా అంతరించిపోతుంది. మాతో పాటు ఇవాళ మరి ఇక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ మీ జిల్లా బిడ్డనే రాష్ట్ర అధ్యక్షుడు యువసేన అధ్యక్షుడు శివసేన కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈసారి మనకి ఈ జిల్లాకు ఈ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత కూడా ఉన్నది. మన ప్రాంత బిడ్డనే సీఎం అయిండు. సీఎం గారు ఎప్పుడు కూడా నేను నల్లమల్ల బిడ్డను అని ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకుంటాడు. నల్లమల్ల అంటేనే గుర్తుకొచ్చేది సెంచు సమాజం. ఈ ప్రపంచంలోనే అత్యంత వెనుకబడి, తిండి లేకుండా, ఇల్లు లేకుండా, సరైనటువంటి వైద్యం లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సెంచు సమాజం మరి ఎప్పటి నుంచో ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు కాదు, కొత్తగా ఊరు కాదు. మనం ఇవన్నీ చట్టాలన్నీ తర్వాత వచ్చినాయి, కానీ ఇక్కడ సమాజం మాత్రం ఆదివాసీ సమాజం సమాజం ముఖ్యంగా ఈ సెంచులు ఈ ప్రాంతంలో మొదటి నుంచి బతుకుతున్నారు. దానికోసమే ఆనాడు నెహ్రూ గారు కూడా గుర్తించి, ఇందిరమ్మ తండ్రి కానీ ఇందిరమ్మ గారు కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కానీ గుర్తించి ఐటీడీఎల్ తీసుకొచ్చింది. ప్రత్యేక ఐటీడీఎల్ తీసుకొచ్చిందే మరి ఇంటీరియర్లో ఉన్నటువంటి ట్రైబల్స్ను డెవలప్ చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని. గత పది సంవత్సరాల నుంచి కేవలము జిల్లాలుంటే సరిపోతుంది, ఐటీడీఎల్ వద్దు అనేది గత టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఐటీడీఎల్ యొక్క పనితీరు మూలకపడ్డది. ఇందాక మా అన్న తమ్ముడు అన్నాడు, ఒక తమ్ముడు గతంలో ఎడ్లు ఇచ్చేది, బండ్లు ఇచ్చేది, భూములు పంచేది. ఇప్పుడు అన్న కూడా వంశన్న కూడా చాలా అనుభవాలు చెప్పారు. మీకు స్పెషల్ డిఎస్సి కానీ, స్పెషల్ చట్టాలు కానీ, స్పెషల్ ఎన్ఆర్ఈఎస్ వంద రోజుల పని కూడా తీసుకొచ్చింది కాంగ్రెసే, పోడు భూముల చట్టం తెచ్చింది కాంగ్రెసే, ఐటీడీఎల్ తీసుకొచ్చింది కాంగ్రెసే, ఎస్టీలుగా గుర్తించింది కాంగ్రెసే, రిజర్వేషన్లు అమలు చేసింది కాంగ్రెస్. ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమన్నా గుప్త నిధులు ఉంటే మాత్రము చాలా మంది కన్నేసి వాటిని దోసుకుపోవడానికి మాత్రం ప్రయత్నం చేశారు. అందుకనే వంశాన్న కానీ వారి భార్య ఇద్దరు కూడా డాక్టర్లుగా ఉండి ఎవరొచ్చినా మనలాంటి వాళ్ళే మరి ప్రజా వైద్యుల దగ్గరికి పోతారు. కాబట్టి వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజా వైద్యులుగా ఉన్నారు. అట్లా కూడా వాళ్ళకి చేతనైన పద్ధతిలో సేవ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మొన్న నా దగ్గరకు రాగానే ఏదున్నా నేను అందరు చెప్తున్నా, సరే ఇలా వేరే వేరే మన సంఘాలలో కులాలలో కూడా రాజకీయ నాయకులు ఉండొచ్చు, కానీ మీరు ఒక ప్రజా సంఘాలుగా ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రజాప్రతినిధిగా వంశాన్ని ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ కూడా దగ్గర తీసుకుంటాడు. వారి ద్వారా కూడా సీఎం దగ్గరికి నేను కానీ ఆయన కానీ ఇద్దరం కలిసి వెళ్ళి ఈ ప్రాంతం మీద స్పెషల్ ఫోకస్ పెట్టి మరి ప్రత్యేక అభివృద్ధి జరిగే విధంగా కూడా సీఎం గారికి ఈరోజు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి అనేక సమస్యలు, పోడు భూముల సమస్య కూడా డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉంటే వినండి. ఆ గతంలో ఏవైతే సాగులో ఉన్నాయో మీరేమో చెప్తున్నారట, వాళ్ళేమో వద్దంటున్నారట. కాబట్టి నిన్న మొన్న నేను ఆదిలాబాద్లో కూడా తిరిగిన, ఆసిఫాబాద్ ఆదిలాబాద్లో D D F O and collector, D F O collector local ప్రజాప్రతినిధులు కూర్చొని ఎలాంటి ఇబ్బంది లేకుండా పాతదేమైనా ఉంటే దున్నుకోనివ్వండి, కొత్తది మాత్రం కొట్టనియద్దు. అది అందరి ఆలోచన. మీరు కూడా అమ్మ కొత్తది కొట్టద్దు. మన అడవి కాపాడుకోవడం మూలంగా మనకే ఎంత ఉందో, అడవిలో తేనె వస్తుంది, అడవిలో పండ్లు, పలసాయము, రకరకాలుగా ఇప్ప పువ్వులు లేదా ఇతరత్ర కూడా చీపుర్లు అవన్నీ కూడా ఒక ఆదాయమే. వాటిని కూడా కాపాడుకుందాం. ఇప్పుడున్నటువంటి భూములను మనం సాగు చేసుకుందాం. అదే.